హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తున్నానండి. మనము రోజుకి 5 రూపాయల చొప్పున దాచుకుంటూ మనము ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చో చెప్తానండి. నేనైతేను రోజుకి 5 రూపాయల చొప్పున అలా దాచుకుంటూ రోజుకి పెంచుకుంటూ డబ్బుల్ని ఎంత సేవ్ చేసుకున్నానంటే 6,450 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నానండి. అంటే 5 డేస్కి 5 డేస్కి అయితే వెయిట్ చేసుకొని మనీ అయితే దాచుకున్నానండి. 5 5 రూపాయలు చొప్పున పెంచుకొని ఎలా దాచుకున్నాను, ఏ పద్ధతిలో దాచుకున్నానో చూపిస్తానండి, చూడండి. నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా కనుక దాచుకుంటే డబ్బుల్ని మనము ఇయర్ మొత్తంలో ఏదో ఒక వస్తువు అయితే కొనుక్కోవచ్చండి. 1 ఇయర్ అయితే దాచిపెట్టుకోవాలండి ఈ మనీని. ఇంకా మన ఛానల్లో ఇలాంటి మరిన్ని money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి ఒకసారి మన ఛానల్ని. ఇంకా ఇంకా ఎక్కువ అమౌంట్ అయినా దాచుకోవచ్చు. నేను 5 రూపీస్ నుంచి చూపిస్తున్నానండి. మన ఛానల్లో 100 రూపీస్ దాచుకున్నది కూడా ఉంది, 20 రూపీస్ నుంచి దాచుకున్నది కూడా ఉంది. చూడండి ఒకసారి మన ఛానల్ని. ఫస్ట్ అయితేను నేనైతేను 6,450 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాను కదా. ఎలా సేవ్ చేసుకున్నానో చూపిస్తానండి మీకు. నేనైతే ఇలా రాసి చూపిస్తున్నానండి మీకు. ఒక డబ్బా అయితే తీసుకుని ఆ డబ్బాలో అయితే వేసుకోండి. రోజుకి ఇంత దాచుకుంటున్నామని చెప్పి ప్రతి నెల కూడాను ఒకే డబ్బాలో వేసుకోండి. ఆ డబ్బాలో డబ్బులు అయితే తీయకుండా ఉంచితే మటుకి చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఇలా ఫస్ట్ నుంచి 5వ తారీఖు వాటికి 5 రూపాయల చొప్పున అయితే దాచుకున్నాను. తర్వాత 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వాటికి 10 రూపాయల చొప్పున, అంటే 5కి ఇంకో 5 యాడ్ చేసుకొని 10 రూపాయలు చేసుకున్నాను. తర్వాత 5 రోజులకేమో 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వాటికేమో 15 రూపాయలు, దీనికి కూడా 10 రూపాయలు. అంతకుముందు వారం 10 దాచుకున్నాం కదా, ఈ వారము ఒక 5 రూపాయలు పెంచుకొని 15, అలా తర్వాత వారం కూడాను అలా అలా 5 5 రూపాయలు చొప్పున పెంచుకుంటూ తర్వాత వారం 20 రూపాయలు, తర్వాత వారం 25 రూపాయలు, తర్వాత వారం 30 రూపాయలు అలా దాచుకున్నానండి. ఈ 5 రోజులకు కూడితే 25 రూపాయలు, మళ్ళీ 5 రోజులకు కూడితే 50 రూపాయలు, తర్వాత 75 రూపాయలు, తర్వాత 100, తర్వాత 120, తర్వాత 180, ఇలా అయితే వచ్చినాయండి నాకు. ఇంత డబ్బులు అయితే దాచుకుంటాం మనము నెలకి. మొత్తము ఇవన్నీ కూడితేను 555 రూపాయలు అయితే దాచుకుంటామండి మనము నెలకి. అది కూడాను 31 రోజులు ఉన్న నెలలు ఉంటాయి కదా, ఆ నెలల్లో మనము 555 రూపాయలు అయితే దాచుకుంటామండి. తర్వాత 30 రోజులు ఉన్న నెలలో కూడా అంతేను, 5 5 రూపాయలు చొప్పున దాచుకోవాలి. ఫస్ట్ 5 రోజులు 5 రూపాయలు దాచుకోవాలి, తర్వాత 5 రోజులు 10 రూపాయలు దాచుకోవాలి, అలా తర్వాత 5 రోజులు 15, తర్వాత 20, తర్వాత 25, తర్వాత 30, అలా ఈ 30 రోజుల నెలకి 30 రోజులు బట్టికే దాచుకుంటామండి మనం డబ్బులు. అవి మొత్తం టోటల్ 525 రూపాయలు అయితే దాచుకుంటామండి మనము. ఇవి కూడా అంతేను, కాకపోతే ఇక్కడ చివరిలో మటుకి ఇందాడ నెలలో 31 కదా, అంతకుముందు నెల 31 రోజులు ఉంటాయి కదా, ఒక 30 రూపాయలు ఎక్స్ట్రా దాచుకుంటాము. ఈ నెలలో 30 రోజులు ఉంటాయి కాబట్టి ఒక 30 రూపాయలు తక్కువ దాచుకుంటామండి.
ఇలా అయితే 525 రూపాయలు దాచుకుంటాం. 30 రోజులు ఉన్న నెలలో 525 రూపాయలు అయితే దాచుకుంటామండి. ఈ పద్ధతిలో కనుక దాచుకొని చూడండి ఒకసారి మనీని చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఫిబ్రవరి నెల అండి. ఫిబ్రవరి నెలలో 28 రోజులే ఉంటాయి కదా. ఫిబ్రవరి నెలలో కూడా అంతే, 5 రోజులు 5 రూపాయలు, తర్వాత 5 రోజులు 10 రూపాయలు, తర్వాత 5 రోజులు 15, తర్వాత 5 రోజులు 20, తర్వాత 5 రోజులు 25, తర్వాత 3 రోజులే ఉంటాయండి. 30 రూపాయలు దాచుకోవాలి, 3 30లు. ఇంకా తర్వాత మొత్తం 465 రూపాయలు అయితే అవుతాయండి. ఇప్పుడు జనవరి నెలలో 31 రోజులు ఉంటాయి. మళ్ళీ మార్చి నెలలో కూడా 31 రోజులే ఉంటాయి. మే నెలలో కూడా 31 రోజులే ఉంటాయి. జూలై నెలలో 31 ఉంటాయి. ఆగస్ట్ నెలలో 31, అక్టోబర్లో 31, డిసెంబర్లో 31 ఉంటాయండి. తర్వాత ఏప్రిల్ నెలలో 30 రోజులు ఉంటాయి. జూన్ నెలలో 30 రోజులు ఉంటాయి. సెప్టెంబర్ నెలలో 30 రోజులు ఉంటాయి. నవంబర్ నెలలో 30 రోజులు ఉంటాయండి. మొత్తము 4 నెలలు అండి 30 రోజులు ఉన్న నెలలు. 7 నెలలు 31 రోజులు ఉన్న నెలలు అండి. ఫిబ్రవరి నెల 28 రోజులు ఉంటాయి కదా, అదొక నెల. ఇంక ఇప్పుడు 7 + 4 + 1 12 నెలలు మనకి తెలిసిపోయింది కదా ఇక్కడ 12 నెలలు. తర్వాత ఇప్పుడు 555 అండి. 31 రోజులు ఉన్న నెలలో 555 కదా, 555 ఇంటూ 7 అండి. ఇలా 7 వేసుకోవాలి. తర్వాత ఏమో 4 నెలలు కదండి 30 రోజుల నెలలు. మనం 30 రోజుల నెలలో 525 దాచుకుంటాం కదా, 525 ఇంటూ 4 వేసుకోవాలండి కౌంట్. తర్వాత ఫిబ్రవరి నెల ఒకటే కాబట్టి ఫిబ్రవరి నెలలో మనము 465 రూపాయలతో దాచుకుంటామండి. ఆ 465 రూపాయలు అయితే వేసుకోవాలి. 555 ఇంటూ 7 కూడితే 3,885 రూపాయలు వస్తాయండి. 525 ఇంటూ 4 కూడితే 2,001 వస్తాయండి. అంటే మల్టిప్లై చేయాలండి, అప్పుడు 2,100 అయితే వస్తుంది. తర్వాత 465, ఈ మూడింటిని కనుక కూడుకుంటే మనము 6,450 రూపాయలు అయితే దాచుకుంటామండి. మనము విడిగా డబ్బులను అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే చివరికి మనం 1 ఇయర్కి 6,450 రూపాయలు అయితే దాచుకుంటాము. ఈ money saving ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని money saving ideas మన ఛానల్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. ఇంకా హెయిర్కి సంబంధించిన టిప్స్ కూడా ఉంటాయి మన ఛానల్లో, హెయిర్ గ్రోత్కి సంబంధించినవి ఉంటాయి. ఇంకా హెల్తీ డ్రింక్స్ కూడా ఉంటాయండి మన ఛానల్లో, ఒకసారి చూడండి మన ఛానల్ని. ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్టయితే తక్కువ అమౌంట్ అండి, 5 రూపాయలు మనకు పెద్ద విషయం ఏం కాదు. 5 రూపాయలు దాచుకుంటూ ఇంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నేను తర్వాత ఇంకా మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా గోల్డ్ స్కీమ్ కట్టుకుంటే మంచిదా, పోస్ట్ ఆఫీస్లో కట్టుకుంటే మంచిదా, బ్యాంక్లో కట్టుకుంటే మంచిదా, అవన్నీ కూడా మన ఛానల్లో నేను చెప్తానండి. తర్వాత వీడియోస్ అయితే చూడండి. ఇంకా అంతకుముందు వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆడవాళ్ళకి ఎంతో కొంత మనీ దాచుకొని కొనుక్కోవాలని ఉంటుంది కదండి. హస్బెండ్స్ ఒక్కొక్కసారి కొనిస్తారు, ఒక్కొక్కసారి కొనిపించరు. మన డబ్బులు మనమే దాచుకొని చక్కగా కొనుక్కోవచ్చండి. అంటే మనకి శాలరీ ఇస్తారు కదా మంత్కి ఇంత అని చెప్పి ఇంట్లో వాడటానికి, ఆ డబ్బుల్లో నుంచే ఒక 5 రూపాయలు చొప్పున తీసి పక్కన పెట్టుకొని ఇలా మళ్ళీ వారానికి 5 పెంచుకుంటూ, మళ్ళీ వారానికి 5 పెంచుకుంటూ, తర్వాత వారానికి 5, తర్వాత వారానికి 5, అలా 5-5 వారాలు అలా పెంచుకుంటూ దాచుకోండి డబ్బులు చక్కగా మీరు డబ్బాలోను చక్కగా అయితే మనీ సేవ్ చేసుకోవచ్చండి. ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే మీరు.
ఇంకా నేను కూడా ఇలానే సేవ్ చేసుకుంటానండి. తక్కువ అమౌంట్తోనూ సేవ్ చేసుకుంటాను, ఎక్కువ అమౌంట్తోనూ సేవ్ చేసుకుంటాను. ఈ పద్ధతిలో సేవ్ చేసుకుంటే మటుకి చక్కగా 6,450 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. Thanks for watching.